హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు చింతకాయలు పొండియి కాదు, పచ్చియి కాదు, ముర్రి ఇవి మిరపకాయలు. వీటితో ఊరగాయ పెట్టుకుందాము. సంవత్సరం రోజులు ఉంటుంది ఇది నిల్వ. ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మనం అప్పటికప్పుడు ఎప్పుడన్నా కావాలన్నప్పుడు తొందరగా చేసుకోవచ్చు. నోటికి పుల్లగా తినాలన్నప్పుడు, ఏమైతే తినకుండా తినలేకున్నప్పుడు పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా ఊర తాలింపు పెట్టుకుంటే సరిపోద్ది. ఇది ఇంకేం వెయ్య అవసరం లేదు. కూరగాయలు ఏం లేనప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇవి చింతకాయలు మనకి ముర్రు మిరపకాయలు ఇప్పుడే దొరుకుతాయి, బాగుంటాయి. ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఉప్పు వేసుకుందాము. ఉప్పు నీళ్ళ కడుక్కుందాము. ఇవి పొండియి కాదు, పచ్చి కాదు, ముర్రుగాయలు ఇవి. మిరపకాయలు పావు కేజీ. ఇవన్నీ కడిగి పక్కన పెట్టుకుందాము. అదే నీళ్ళలో చింతకాయలు వేసి కడిగి పక్కన పెట్టుకుందాము. చింతకాయలు ఆ తొడియాలు లాంటివి వలవకుండా కడగాలి. తొడియాలు కనుక ఒలిసి కడిగామంటే నీళ్ళు పోతాయి, పచ్చడి పాడైపోద్ది. తొడియాలు తీయకముందు కడిగి ఆరిన తర్వాతే తీసుకోవాలి అవి. ఇవన్నీ తీసి పక్కన పెట్టి డస్ట్ చూడండి ఎంత వచ్చిందో. కళ్ళు ఉప్పు వేసేసరికి కాయల్లో ఉండే డస్ట్ అంతా వచ్చింది. ఈ వారబోసి మళ్ళీ ఏరే నీళ్ళతో కడుక్కుందాము. ఈ కడిగి పక్కన పెట్టేసి ఆ బట్ట పెట్టి తుడిచి పక్కన పెట్టుకుందాము. పచ్చళ్ళకి తడి ఉండకూడదు, తడి ఉంటే పచ్చడి పాడైపోద్ది. ఒక గంట తర్వాత ఆరిన తర్వాత ఈ తొడాలన్నీ తీసుకోవాలి. చింతకాయలు చెట్టు నుంచి కొట్టేటప్పుడు కొన్ని కర్రలు తగిలి మెత్తగా నలిగిపోయినట్టు అయిపోతాయి. అది ఉంటే పాడైపోద్ది. అలాంటివి ఏమన్నా ఉంటే తీసేసుకొని ఈ తొడాలు లాంటివన్నీ తీసేసుకోవాలి. మంచి మంచి వేసుకోవాలి. చింతకాయలు ఏమైనా పాడైపోయినవి ఉంటే తీసేసుకోవాలి. పావు కేజీ చింతకాయలు, పావు కేజీ మిరపకాయలు, వంద గ్రాములు, కేజీకి వంద గ్రాములు ఉప్పు పట్టేది. మనం ఇప్పుడు అర కేజీ కాబట్టి యాభై గ్రాములు వేసుకుందాం. ముందు ఈ మిరపకాయలన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని, ఇది యాభై గ్రాములు ఉప్పు, ఇప్పుడు ఒక హాఫ్ వేసుకుందాము. దీంట్లో ఒక అర స్పూన్ మెంతులు వేసుకుందాము. రోట్లైనా దంచుకోవచ్చు, నేను మిక్సీ పడుతున్నాను. ఇదంతా గిన్నెలోకి తీసుకుందాం. ఈ పేస్ట్ అంతా అంత మెత్తగా కాకుండా కొంచెం ఒక్క ముక్కే పట్టాలి.
ఇదే మిక్సీ జార్లో ఆ చింతకాయలు వేసి పట్టుకుందాము. ఈ మిగతా ఉప్పు దీంట్లో వేసి ఒక అర స్పూన్ మెంతులు వేసి మిక్సీ పట్టుకుందాము. అంత మెత్తగా కాకుండా ఆన్ చేస్తా ఆఫ్ చేస్తే పక్క ముగ్గ వచ్చేస్తుంది చట్నీ. ఇదంతా తీసి ఇట్టా లైట్గా నలగలు, మెత్తగా కాదు. ఇదంతా కలిసేటట్టు రెండు కలిపి ఒకసారి అంతా ఒకసారి గ్రైండ్ చేసుకుందాం లైట్గా. ఎక్కువ తిప్పకుండా ఒకసారి ఆన్ చేసి ఆఫ్ చేస్తే అంతా కలిసిపోద్ది. ఒక అర స్పూన్ పసుపు వేసి కలిపేసి ఒక బౌల్లోకి తీసుకుందాము. నేను ప్లాస్టిక్ డబ్బాలో పెడుతున్నాను. గాజు సీసాలైనా పెట్టుకోవచ్చు, జాడీలైనా పెట్టుకోవచ్చు. మీ దగ్గర ఏది ఉంటే దాంట్లో పెట్టుకోండి. చింతకాయలు పండు మిరపకాయలు ఉన్నప్పుడు ఇట్ట పచ్చళ్ళు చేసి పెట్టుకున్నారంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం వేసి రోట్లైనా దంచుకోవచ్చు, మిక్సీ జార్లో అయినా వేసి తర్వాత తాలింపు పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చింతకాయలకి ఎప్పుడైనా వంద గ్రాములు సరిపోద్ది ఉప్పు. మనం అర కేజీ కాబట్టి యాభై గ్రాములు వేసాము. ఉప్పు తక్కువైతే పచ్చళ్ళు పాడైపోతాయి. మళ్ళీ మనం మిక్సీ పట్టుకున్నప్పుడు చూసి ఇంకప్పుడేం ఉప్పు ఏమి వేయ అవసరం లేదు, సరిపోద్ది. చింతపండు వేయ అవసరం లేదు, ఉప్పు వేయ అవసరం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.